भारत माता की जय! भारत माता की जय! वंदे मातरम! वंदे मातरम! वंदे मातरम! भारत माता की जय! भारत माता की जय! నశించాలి, నశించాలి! నశించాలి, నశించాలి! నశించాలి, నశించాలి! ఖబర్దార్, ఖబర్దార్!
ముర్దాబాద్! ముర్దాబాద్, ముర్దాబాద్!
పాకిస్తాన్ ముర్దాబాద్!
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! దేశంలో ఉండాలంటే
పాకిస్తాన్!
2014లో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో ఉగ్రదాడులు అనేటివి నామరూపాలు లేకుండా అయిపోయినాయి. ఉగ్రవాదులు నామరూపాలు లేకుండా అయిపోయినారు. ఇది నిన్న జరిగినటువంటి పహల్గాం దాడి ఏదైతుందో చాలా దుర్మార్గమైన చర్య, చాతగాని చర్య, పిరికి పంద చర్య, ఆడంగులు చేసేటువంటి చర్యగా పాకిస్తాను వ్యవహరిస్తున్న, తీవ్రవాదులు వ్యవహరిస్తున్న తీరు ఏదైతుందో చాతగానితనంగా ఇవాళ మేము హెచ్చరిస్తున్నాము. దమ్ముంటే, ధైర్యం ఉంటే, చాతనైతే, చావ ఉంటే మీరు వచ్చి, ఆ ఇండియన్ ఆర్మీ అక్కడే ఉన్నది. మీరు మొగోళ్ళు అయితే, పాకిస్తాన్లో ఉన్నోళ్ళు మొగోళ్ళు అయితే, మీరు తీవ్రవాదులు మొగోళ్ళు అయితే రాండి, వచ్చి మా సైన్యంతో పోరాటం చేయండి. అమాయక ప్రజలను చంపడం కాదు. ఆ రోజు దొంగచాటుగా చావు దెబ్బ కొట్టిండ్లు. పుల్వామాలో దాడి చేసి 45 మంది సైనికుల ప్రాణాలు తీసిండ్లు. ఇవాళ అమాయకమైనటువంటి టూరిస్టులు ఇవాళ కాశ్మీరు ఉన్నతికి, కాశ్మీరు డెవలప్మెంట్కు ఇవాళ ఎవరైతే టూరిస్టులు దోహదపడుతున్నారో, ఈ రోజు టూరిజం ఎంతగా పెరిగిందో, పాకిస్తాన్ను, సారీ, కాశ్మీరు ఎంత అభివృద్ధి చెందిందో, ఎంత అభివృద్ధి చెందుతుందో, ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తుందో, ఎవరైతే టూరిస్టులకు స్వర్గధామంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈ కాశ్మీర్ను నిర్మించిందో, దాన్ని చింద్రవంద్రం చేయడం కోసం ఇవాళ తీవ్రవాదులు శతవిధాల ప్రయత్నిస్తున్నారు. మీ ఆటలు సాగవు. ఇవాళ నలుగురు ఎవరైతే నిన్న దాడులు చేసిండో అతి కిరాతకంగా మహిళల ముంగట భర్తలను, తల్లుల ముంగట పిల్లలను ఎలా కాల్చి చంపిండో వాళ్ళందరికీ అంతకన్నా ఎక్కువ కుక్క చావు చచ్చే రోజు దగ్గర ఎక్కువ రోజు లేదు. రేపో ఎల్లుండో వాళ్ళ అంతం చూస్తాము. వాళ్ళను గుర్తించడం జరిగింది. వాళ్ళను వదిలిపెట్టరు. ఆల్రెడీ కేంద్ర మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కాశ్మీర్లోనే ఉన్నారు. మీ అంతం తథ్యం, కాసుకోండి. అలా ఈ కాశ్మీర్లోనే కాదు, తీవ్రవాదులను పీఓకే నుంచి కూడా తరిమి కొట్టడానికి కేంద్ర బలగాలు, కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.
మానుకోట జిల్లా కేంద్రం లోపల, భారతదేశం లోపల ఒక భాగమైనటువంటి కాశ్మీర్ లోపల రక్తానికి రుచి మరిగిన కసాయి కుక్కలను ముష్కర మూకలు ఉసిగొల్పి దేశం మీద భారతీయులను హత్య చేసిన విధానాన్ని ఈరోజు ప్రపంచ దేశాలు ఖండిస్తూ ఉన్నాయి. ప్రపంచం లోపల అగ్రదేశమైనటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కానివ్వండి, రష్యా అధ్యక్షుడు పుతిన్ గారు కానివ్వండి, అనేక దేశాల నుండి భారతదేశానికి మద్దతు పలుకుతూ జరిగిన సంఘటనను, దుశ్చర్యను ఖండిస్తా ఉన్నారు. ఈ కసాయి కుక్కలకు తిరిగి రక్తంతోనే జవాబు చెప్పడానికి భారతదేశ ప్రజలు ముక్త కంఠంతో ఈరోజు ర్యాలీలు తీయడం జరుగుతూ ఉంది. ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టే సమస్య ఉండదు. దెబ్బకు దెబ్బ కొట్టి చూపిస్తాం మేము అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. పాకిస్తాన్ ముష్కర మూకలకు అంతమొందించడమే భారతీయుల పంతమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నిన్న జరిగినటువంటి ఉగ్రవాది దాడిలో సుమారు భారతీయులు 27 మంది అమరులైనటువంటి అమరవీరులకు వారి ఆత్మకు శాంతి కలగాలని మహబూబాబాద్ ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు కొవ్వొత్తుల మౌన ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మహబూబాబాద్ ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే భారతీయులపై జరిగినటువంటి దాడి ఎవరైతే అది పాకిస్తాన్ వాళ్ళు కావచ్చు, చైనా వాళ్ళు కావచ్చు, ఇంకా ఏ దేశస్తులైనా ఉగ్రవాదులు ఉగ్రవాదులు, వారిపై చర్యలు తీసుకోవాలని, అమరులైనటువంటి కుటుంబాలను ఆదుకోవాలని, భారతీయులుగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయిల్ అందరూ కూడా అన్నదమ్ముల వలె ఉన్నామని, మరణించినటువంటి అమరవీరులకు ఏ మతస్థుడైనా కూడా నివాళులు అర్పించాల్సిన బాధ్యత మా ముస్లిం ప్రజానీకంపై, ప్రజలపై ఉందని ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించినామని తెలియజేస్తున్నాం.